కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి రోడ్డులో శ్రీ శ్యాంబాబు మామిడి తోటలో కార్తీక వన సమారాధన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ప్రముఖ వ్యాపారవేత్త రాజుపాలెం వాస్తవ్యులు గూడే హరీష్, పత్రి గౌరీ శంకర్ కలిసి నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి సహాయం చేసిన గోడే హరీష్ను గురుభవాని పత్రి రమణ పూలమాలతో సాలువాతో సత్కరించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి పత్రి రమణ, పుష్ప, రెడ్డి ఆంజనేయులు, శివగంగ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రాజుపాలెం వాస్తవులు మన హరీష్, గూడే హరీష్ గారు, ఆయన రాజుపాలెంకి ఒక ఆలుముక్షం లాంటి. ఎందుకంటే ఈవేళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈయన చేయలేని చావ లేదు, చేయలేని గుడి లేదు, సందా ఇవ్వలేని గుడి లేదు. అన్నదానాలకే కాదు అన్ని దానాలకి కూడా ముందు ఉండి ఆయన నిజంగా ఆయన ఆస్తులు ఏమున్నాయో తెలియదు కానీ ప్రజలకి చాలా గొప్ప. నిజంగా నేను 10 సంవత్సరాల పాటు చూస్తున్నాను. దీనికోసం ఏవి ఎవరు అడిగినా లేదనే భావన ఈయనలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే మొన్న మేము ఆంధ్ర భద్రాద్రికి 10 టాటర్లు ఇసుక అడిగితే వెంటనే ఎంచుకోమని హామీ ఇచ్చారు. అలాగే లక్ష్మీదేవి గుడి కూడా ఈవేళ ఆంధ్ర భద్రాద్రికి లక్ష్మీదేవి గుడి కూడా ఆయన ద్వారాగా కట్టిస్తున్నారు. మొన్న అయ్యప్ప స్వామి పూజ అయ్యిందంటే ₹1 కోటి పూజ ఆయన వెంటనే ఇలా అడిగిన వెంటనే ₹1 లక్ష ఇచ్చారు. మొన్న నేను చూస్తుండగా ఒక ఆయనకి 50,000 రూపాయలు ఇచ్చారు. నిజంగా ఇది భగవంతుడు ఆయనకి పూర్వజన్మలో సుకృతం ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేరు, ఇటువంటి అదృష్టం కూడా రాదు. ఎందుకంటే జీవితంలో సాధించేది మానవుడై పుట్టినప్పుడు అన్నం పరబ్రహ్మం, అందరికీ అన్నం పెట్టడం. ఈవేళ 10 మంది ఈవేళ కార్తీక మాసంలో ఇంత అన్న భోజనం తింటున్నామంటే హరీష్ గారి వల్లే. ప్రతి సంవత్సరం కూడా చాలా గొప్పగా ఆయన 40,000 50,000 రూపాయలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టమని ఆ చెప్పే మనస్తత్వం అందరికీ ఉండదు. జీవితంలో మహానుభావుడు, మంచి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి ఉండాలి. మనకి ఒక వ్యక్తి ఉంటే ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు.
శ్రేయోభిలాషులకు, భక్త మహాశయులకు, ఇక్కడ మన ధర్మవరం శివారు రాచపల్లి సెంటర్లో దగ్గర ఉన్న మామిడి తోటలో వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క వనభోజనాలకి దాత అయినటువంటి రాజుపాలెం వాస్తవ్యులు గోడే బాల గణేశ్వరరావు గారు కుమారుడైనటువంటి గోడే హరీష్ బాబు గారు, వీరి యొక్క హిందూ సనాతన ధర్మం ప్రకారంగా ప్రతి భక్తిభావంతో ప్రతి కార్యక్రమంలో ముందుంటాడు మన హరీష్ గారు. ఈయన్ను ఆ శ్రీరామచంద్రమూర్తి, పార్వతీ పరమేశ్వర్లు ఈయనకి మంచి శక్తినిచ్చి ఇతను చేసే వ్యాపారంలో స్వామివారి ఎల్లప్పుడూ కూడా ఎక్కువ లాభసాటిగా ఆదాయం కల్పించి ఆ స్వామి ఎల్లప్పుడూ కూడా వీరి యొక్క కుటుంబాన్ని, గోడే హరీష్ గారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి, అమ్మ జగన్మాత దుర్గాభవాని ఎల్లప్పుడూ కూడా ఈయనకి మరింత శక్తినిచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా భక్త మహాశయులందరికీ కూడా వనభోజనాలు కార్యక్రమంలో ముందుంటాడు కాబట్టి పూర్వజన్మ సుకృతం ఆ భగవంతుడు ఈ యొక్క హరీష్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగజేసి ఆయన కుటుంబం సర్వకాల సర్వస్తులై ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ కూడా తెలియజేయడం అనేది.